Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చండి. మన ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే శాంక్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మన తెలంగాణలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వచ్చేసి ఇల్లు లేని వాళ్ళు, పేద ప్రజలు, వాళ్ళందరి కోసం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈరోజు పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అసలు మొత్తానికి మన తెలంగాణలో ఎన్ని ఇల్లులు అయితే శాంక్షన్ అవుతుంది, అలాగే నియోజకవర్గం చూసుకుంటే కొంచెం మనకైతే నియోజకవర్గానికి 4500 ఇచ్చారు. మళ్ళీ దాని తర్వాత కొంతవరకు అయితే తగ్గించడం జరిగింది. కాబట్టి మొత్తానికి వచ్చేసి మనకైతే గ్రామ పంచాయతీకి ఎంతవరకు అయితే డబ్బు మనకి ఇల్లులు అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మనకైతే లిస్ట్ అనేది ఫైనల్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, అలాగే అర్హత పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే విషయాలు వచ్చేసి పూర్తి అప్డేట్ అవుతాయి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఈ వీడియో వచ్చేసి మనకి 10 మంది ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేసి మనకైతే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు పథకం గురించి చెప్పండి, ఓకేనా? సో ఈ వీడియోలో మనం వెళ్ళే ముందు ఒక్కసారి వీడియోని లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అయితే హామీ అయితే ఇచ్చింది కదా. సో హామీ ప్రకారంగానే పొంగులేటి శ్రీనివాస్ గారు ఏమన్నారంటే మనకి నియోజకవర్గానికి వచ్చేసి 4500 అయితే ఇల్లులు అయితే కేటాయించడం అయితే జరిగిందని చెప్పారు కదా. సో ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి మనకైతే 4500 ఇల్లులు అయితే ఇచ్చారు. అదేవిధంగా వచ్చేసి మనకైతే గ్రామ సభలు కూడా పెట్టడం అయితే జరిగిందండి జనవరి నెలలో అలాగే డిసెంబర్ నెలలో. సో దాని తర్వాత ఒక లిస్ట్ అయితే తీయడం అయితే జరిగింది. కాబట్టి మన ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉండాలి, వాళ్ళకి గృహ నిర్మాణం అంటే మనకి ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి మనకి డబ్బులు ఇస్తూ దాంతోపాటు ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకైతే ఇళ్ళ స్థలాలు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో అదేవిధంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి నిన్న జగిత్యాల జిల్లాలో కూడా వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే శాంక్షన్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మొదటి దశకు వచ్చేసి మన ఎవరైతే ఇల్లులు అయితే పొందుతున్నారో వాళ్ళకైతే మొదటి దశకు వచ్చేసి గోడ నిర్మాణానికి వచ్చేసి 1,00,000 రూపాయలు అయితే అందజేసాం. దాని తర్వాత ఇంకో 1,00,000 రూపాయలు అయితే ఇస్తాం. దాని తర్వాత స్లాబ్ దశ ఏదైతే ఉందో అప్పటికైతే 2 లక్షల రూపాయల వరకు అయితే మేమైతే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి కలెక్టర్ గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లుల పథకం పనులు అయితే స్టార్ట్ అయినాయి. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే మనకైతే ఇల్లు అయితే ఇస్తున్నారు. ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో ఒక ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి 5 లక్షల రూపాయల వరకు అయితే ఆర్థికంగా సాయంగా ఉండడానికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి ఇల్లు కట్టించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి అలా కాకుండా ఇళ్ళ స్థలాలు ఉంటే మాత్రం అదే ఇల్లు పైన స్థలం పైన ఇల్లు కట్టుకోవచ్చు. ఒకవేళ ఇళ్ళ స్థలాలు లేదు అంటే మనకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఏదైతే ఉందో అవి వాళ్ళకైతే ఇచ్చిన తర్వాత మనకైతే ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి సాయంగా అయితే ఉండడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రయత్నం అయితే చేస్తుందండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి దాదాపు ఒక నియోజకవర్గానికి 3700 ఇల్లులు అయితే మొదటి దశకు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగింది. కాబట్టి మీ ఊర్లో కూడా వచ్చేసి మనకి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే శాంక్షన్ అయిందా లేదని వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.